అమ్మంటే ఓ అనుబంధం, ఓ అనురాగం. అమ్మను మించిన దైవం లేదంటారు. తల్లి ప్రేమ గురించి ఎంత చెప్పినా తక్కువే. దేవుడు తనకు మారుగా భూమిపైకి అమ్మను పంపించారని పెద్దలు చెప్తారు. నవమాసాలు మోసిన తల్లి తన బిడ్డను చూసుకుని ఆ బాధను మర్చిపోతుంది. తన బిడ్డకు ఏ కష్టం వచ్చినా తన కంట కన్నీళ్లు వస్తాయి. సమాజంలో తన పిల్లలు గొప్ప పొజిషన్లో ఉండాలని ప్రతి తల్లి కోరుకుంటుంది. ఇక చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా సాగుతూ పిల్లలకు ఏ కష్టం రాకుండా చూసే తల్లిదండ్రులు వృద్ధాప్యంలో తమకు ఆసరాగా ఉండాలని కోరుకుంటారు. కానీ ఈ మధ్య కొంతమంది మహానుభావులు తల్లిదండ్రులను వృద్ధాశ్రమాలకు తరలిస్తున్నారు. అలాంటి ఈ సమాజంలో తన తల్లి కోసం ఓ కుమారుడు చేసిన పని అందరికీ ఆదర్శంగా నిలిచింది. అతను ఏం చేశాడో చూద్దాం. మధ్యప్రదేశ్ ఉజ్జయినికి చెందిన రౌనక్ గుర్జార్ ఒకప్పుడు రౌడీ షీటర్. తన తల్లి ద్వారా రామాయణం ఆ బోధనలు విని తన రౌడీ జీవితాన్ని గుడ్ బై చెప్పాడు. రామాయణంలోని శ్రీరాముడు తన తల్లి పట్ల చూపిన భక్తికి ఎంతో ముగ్ధుడయ్యాడు. ఈ లోకంలో తన తల్లికి కని విని ఎరగని బహుమతి ఇవ్వాలని భావించాడు. అనుకున్నదే తడవు తన చర్మంతో తల్లికి చెప్పులు తయారు చేయించి బహుమతిగా ఇచ్చాడు. కొంతకాలంగా రామాయణం క్రమం తప్పకుండా చదువుతూ వస్తున్నాడు రౌనక్. ఈ క్రమంలో రాముడి వినయ విధేయతలు, తల్లిదండ్రుల పట్ల ఉన్న ఆప్యాయత, గౌరవం ఆయన్ను ఎంతో ప్రభావితం చేసింది. ఇంట్లో ఎవరికీ తెలియకుండా ఓ ఆసుపత్రికి వెళ్ళి వైద్యులకు తన మనసులో మాట చెప్పాడు. తను తీసుకున్న నిర్ణయం కఠినమే అయినా తల్లిపై ఉన్న ప్రేమ ఎంత గొప్పదో భావించి ఆయన శరీరం నుంచి కొంత చర్మాన్ని తొలగించారు. దాంతో రౌనక్ తన తల్లికి చెప్పులు తయారు చేయించాడు. మార్చి 14 నుంచి 21వ తేదీ వరకు తన ఇంటి వద్ద ఏర్పాటు చేసిన భగవత్ కథలో రౌనక్ తన తల్లికి ఆ చెప్పులు సమర్పించి కృతజ్ఞతలు చాటుకున్నాడు. దీంతో రౌనక్ తల్లితో పాటు గురుజితేంద్ర మహారాజ్ అక్కడికి వచ్చిన భక్తుల కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లి అక్కున చేర్చుకుని ఆనంద బాష్పాలు రాల్చింది. ఈ సందర్భంగా తల్లి నీరులా మాట్లాడుతూ, నా కుమారుణ్ణి కన్నందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. ఏ కొడుకు ఇంత గొప్ప త్యాగం చేయలేరు. తన చర్మాన్ని ఒలిచి నాకు చెప్పులు చేయించి తన ప్రేమను చాటుకున్నాడు. ఆ దేవుడు నా కొడుక్కి ఏ కష్టాలు రాకుండా నిండు నూరేళ్లు సంతోషంగా ఉండేలా చల్లగా చూడాలని కోరుకుంటున్నానంటూ ఆమె అన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చాలామంది దీనిపై అనేక రకాల కామెంట్లు కూడా చేస్తున్నారు. మేము ఎన్నో వార్తలు, సంఘటనల గురించి విన్నాం, కానీ ఇది మొదటిసారి వింటున్నామని, నువ్వు చాలా గ్రేట్ బ్రదర్ అంటూ అతనికి అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ అతన్ని పొగడ్తలతో ముంచెత్తుతున్నారు సోషల్ మీడియా వేదికగా.